Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు ఒక్క కప్పు గోధుమ పిండితో చాలా కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే టీ టైం స్నాక్స్ రెసిపీ చూద్దాం. టీ టైం స్నాక్స్ అంటే పెద్దవాళ్ళ కోసమే కాదండి, చిన్నపిల్లలు కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ. హాట్ హాట్ అంటే ఇష్టం ఉన్న వారి కోసం ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుని గిన్నెలో వేసుకోండి. టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అండి, చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారమైన యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. ఒక టీ స్పూన్ చియా సీడ్స్ వేసుకోండి. చియా సీడ్స్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అర టీ స్పూన్ వాము కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలపండి. కొంచెంగా పసుపు కూడా వేసుకుని కలపండి. సాల్టు, కారము, తెల్ల నువ్వులు, చియా సీడ్స్, చిటికెడు పసుపు అండి. ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేయండి. ఇలా వేడివేడిగా ఉన్న నూనెతో పిండిని కలిపినట్లయితే పిండి అంతా కూడా బాగా మగ్గి సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు మనం స్నాక్స్ తింటున్నప్పుడు గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్ని పోసాం కదా, ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేంత వరకు చేత్తో పిండిని ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా రెడీ చేయండి. వాటర్ అనేవి ఎక్కువగా ఒకేసారి పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలపండి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలిపి మూత పెట్టండి. ఒక అరగంట పాటు పిండిని నాననివ్వండి. నానిన తర్వాత చూద్దాం. అరగంట తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా బాగా నాని ఉంటుంది. దీనిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని పిండిని సపరేట్ చేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోండి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలిపి పల్చటి లిక్విడ్ లాగా రెడీ చేయండి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేయండి. ఈ పిండి ముద్దలతో మనం చపాతీలు చేయబోతున్నాం. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసి ఇలా చపాతీలాగా ఒక పిండి ముద్దని తీసుకుని చపాతీలాగా వత్తండి.
వీలైనంత పల్చగా ఒత్తుకోండి. మనం పిండిని ఆయిల్ వేసి కలిపాం కదా, పిండి అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. మనం చపాతీని ఒత్తుకునేటప్పుడు పిండి అంటుకుపోకుండా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దల్ని కూడా చపాతీలాగా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా చేసుకున్న చపాతీ పైన మనం ఆయిలు గోధుమ పిండి కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా ఒక కొంచెం ఒక టేబుల్ స్పూను చపాతీ అంతా కూడా వేసుకుని అప్లై చేయండి. బ్రష్తో కానీ చేత్తో కానీ లేదంటే స్పూన్తో కానీ చపాతీ మొత్తానికి ఆయిల్ కలిపిన పిండిని ఇలా అప్లై చేయండి. ఇప్పుడు దానిపైన పొడి పిండిని డస్ట్ చేయండి, ఇలా చల్లండి. ఇప్పుడు వేరొక చపాతీని దీనిపైన అంటించండి. సేమ్ ఇదే ప్రాసెస్తో దీనికి కూడా ఆయిల్ పిండి కలుపుకున్న మిశ్రమాన్ని ఇలా బ్రష్తో చపాతీ మొత్తానికి అప్లై చేసి సేమ్ ఇదే ప్రాసెస్తో దానిపైన పొడి పిండిని అప్లై చేయండి. ఆయిల్ మొత్తం అంటించిన తర్వాత పొడి పిండిని ఇలా చల్లుకున్నట్లయితే ఒకదానిపైన ఒకటి వేసుకున్నప్పుడు మనకి చపాతీలు అనేవి అంటుకుపోకుండా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పొరలు పొరలుగా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్ని స్నాక్స్ ఒకే సైజులోకి రావాలి కాబట్టి చుట్టూ ఉన్న ఎక్కువగా ఉన్న పిండిని ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మధ్యలో ఉన్న చపాతీ పార్ట్ని మాత్రమే మనం ముక్కలుగా కట్ చేయబోతున్నాం. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు పొరలు పొరలుగా రావాలి కాబట్టి ఎక్కువగా మనం మరీ మందంగా కాకుండా కొంచెం ఈ స్కేల్ అంత వెడల్పుతో కట్ చేయండి. మీరు స్కేల్ వాడాల్సిన పని లేదండి. అట్లు వేసుకునే గరిటె ఉంటుంది కదా, అట్ల కాడ ఉంటుంది కదా, దానితో కూడా ఇలా మీరు లైన్గా పెట్టుకుని కట్ చేసుకోవచ్చు. ఇలా నిలువుగా కట్ చేసిన తర్వాత దీనిని అడ్డంగా ఒక్క గీత మాత్రమే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఇలా డైరెక్ట్గా కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే మనం మధ్యలోకి మడత పెట్టుకుని అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇంకా మనం ఎలా చేసినా కూడా ఇవి పొరలు పొరలుగా క్రిస్పీగా వస్తాయి.
దీనిని ఇంకొంచెం సన్నగా స్టిక్స్ లాగా చేయాలి అంటే చిన్నపిల్లలకి మనం పెట్టబోతున్నామంటే వారు చిన్న చిన్న చపాతీ స్టిక్స్ లాగా మనం కట్ చేసి డీప్ ఫ్రై చేసి పెట్టామంటే వారు సరదాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కూడా కట్ చేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. సైజ్ అనేది మీ ఇష్టం. అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాం కదా. చిన్నపిల్లలకి చేయాలంటే ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. పెద్దవారైనా కూడా టీ టైంలో ఇలాంటి స్నాక్స్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. మొత్తం కట్ చేసుకోవటం పూర్తయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మనం కట్ చేసి తీసుకున్న పీసెస్ని అలా ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. గరిటతో మొత్తం అన్నీ కూడా అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసామంటే ఈవెన్గా అన్నీ కూడా ఫ్రై అవుతాయి. కరెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన ముక్కల్ని కూడా కట్ చేసుకున్న పీసెస్ని కూడా ఆయిల్లో వేసుకుని గరిటతో అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఉండే టీ టైం స్నాక్స్ రెసిపీ అండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసి చూపించాను కదా. ఇంకా వేడివేడి టీ టైం స్నాక్స్ని, గోధుమ పిండి స్టిక్స్ని ఇలా కుక్ చేసి మీ పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. ఛానల్ని వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.